Hi friends, welcome to my channel Ramaiah tailor. నా పేరు రామయ్య అండి. ఈరోజు మన వీడియోలో అండి మనం షార్ట్ హ్యాండ్స్కి బుట్ట చేతులు, మనకి కింద బుట్ట అనేది ఉండదు, పైన బుట్ట ఉంటుంది. ఆ బుట్ట ఏ విధంగా కటింగ్ చేసుకోవాలా, ఆ బుట్టకి మనం క్లాత్ ఎంత ఎగస్ట్రా పెట్టుకొని కటింగ్ చేయాలా అనేది మీకు నేను కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఈ బుట్ట చేతులు ఏ విధంగా కటింగ్ చేయాలో నేను మీకు అర్థమయ్యేలా నేను మీకు చూపిస్తానండి. చూసినట్టయితే ఇప్పుడు ఈ క్లాత్ని మనం ఈ విధంగా మనం ఫోల్డ్ చేసుకోవాలండి. ఫ్రెండ్, మనకి లూజు ఎంత అనేది ఒకసారి చూసుకోవాలా, పొడుగు ఎంత కావాలనేది మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు మనకి రెండు చేతులు కూడా ఒకే దాంట్లో వచ్చే విధంగా ఇలా మనం ఉండాలి. ఈ రెండు నాలుగు మడతలు ఉన్నట్టయితే రెండు చేతులు అనేది వచ్చేస్తుందండి. ఇలా మనం మార్క్ చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్, మనకి కిందికి మార్జిన్ ముందే మనం ఇలా మనం మార్క్ చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్, ఈ విధంగా ఖర్చు కోసం హాఫ్ ఇంచు ఏ బ్లౌజ్కైనా కానీ ఇలా మనం అదే సాదా బ్లౌజ్ అయితే మనం 1 ఇంచు అనేది మనం ఖర్చు అనేది పెట్టుకోవాలండి. ఇంచు పెట్టుకున్నట్టయితేనే మనకి ఇలా మలిచి ఎక్కువ కుడతారు కాబట్టి దానికి ఎక్స్ట్రా పడుతుంది. ఇప్పుడు మనకి ఈ లైనింగ్ బ్లౌజ్కి మనకి హాఫ్ ఇంచు ఖర్చు అనేది మనం ఉంచుకోవాలండి. ఆ తర్వాత చూడండి ఫ్రెండ్, ఇప్పుడు మనం పై బుట్ట ఏ విధంగా కట్ చేసుకోవాలి. ఈ షార్ట్ హ్యాండ్స్ అంటే మనకి 5 ఇంచులే మనకి చేయి పొడుగు ఉంటుందండి. చూడండి ఫ్రెండ్, 5 ఇంచుల చేయి కాడ మనకి ఇలా మనం మార్క్ చేసుకోవాలండి. ఇది చేసుకున్న తర్వాత ఫ్రెండ్స్ ఒకసారి చూసినట్టయితే ఈ మనం అంతా కూడా మనం ఒకసారి మనం డ్రా చేసుకుందాం. ఫ్రెండ్స్, మనం ఇలా డ్రా చేసుకోవాలండి. డ్రా చేసుకుంటే మీకు ఈజీగా అర్థమవుతుందండి. ఇప్పుడు మనం కింది లూజ్ ఎంత ఉన్నదో ఒకసారి చూసుకోవాలండి. చూసినట్టయితే 12 ఇంచులు అనేది లూజ్ అనేది ఇలా ఉన్నదండి. చూడండి, ఇలా ఒక మార్క్ చేసుకుందామండి. ఇక్కడ ఇది హై లూజ్ అండి. ఇది హై లూజు అంటే మనకి ఎంత రావాలి, ఎక్కడికి రావాలి అనేది మీకు ఒకసారి చూపించే ప్రయత్నం అయితే నేను చేస్తానండి. అయితే ఇప్పుడు మనకి 5 ఇంచులు మనం ఈ చేయి పొడుగు అయితే ఉన్నది. ఇప్పుడు ఆర్మల్ డౌన్ ఎంత ఉండాలనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఆర్మల్ డౌన్ అనేది దీనికి ఫ్రెండ్స్ వచ్చేసి 2 ఇంచులన్నర ఉండాలండి. మనం 2 ఇంచులన్నర కాడ ఒక మార్క్ చేసుకోవాలండి. ఈ మార్క్ చేసుకొని మనం ఇలా మనం డ్రా చేసుకుందామండి. ఫ్రెండ్, ఇప్పుడు మనకి చంక కింద ఎంత లూజ్ రావాలా, కింద లూజ్ అయితే మనం పెట్టుకున్నాం, ఇక్కడ హై లూజ్ పెట్టుకోవాలండి. హై లూజ్ మనకి ఎంత కావాలంటే అంత వాళ్ళ సైజు మెజర్మెంట్ని బట్టి మనం పెట్టుకోవాల్సి ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్, చూసినట్టయితే నేను 6.5 7 ఇంచులు అనేది నేను పెడుతున్నానండి. ఈ విధంగా ఒక మార్క్ చేసుకోవాలండి. అది చేసుకున్న తర్వాత సరే ఇలా డ్రా చేసుకోవాలండి. దీన్ని మనం ఇలా డ్రా చేసుకోవాలా. డ్రా చేసుకున్న తర్వాత మనకి బుట్ట పైన బుట్ట ఎంత రావాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకోవాలండి. తెలుసుకోవాలంటే ఇప్పుడు మనం బుట్ట ఎంత రావాలా, ఇంచు పెట్టుకుంటే కొంచెం తక్కువ అనేది బుట్ట వస్తుంది. నేనైతే 2 ఇంచులన్నర అనేది మనం పెడుతున్నాం. 2 ఇంచులన్నర పెట్టినప్పుడు ఏమైందంటే బుట్ట అనేది కొంచెం పైకి ఎక్కువ వచ్చి చాలా నీట్గా, చాలా చాలా బ్యూటిఫుల్గా, చాలా చాలా అందంగా కూడా ఉంటుందండి. 2 ఇంచులన్నర, 2 ఇంచులు, 1 ఇంచు అలా మీకు ఎంత బుట్ట కావాలనుకుంటే, ఎంత లేవాలనుకుంటే అంత మీకు పెట్టుకోవాల్సి ఉంటుందండి.
చూడండి ఫ్రెండ్, ఇక్కడ నుంచి మనకి చూడండి ఒకసారి ఈ బుట్ట మనం ఈ 1.5 ఇంచుల కానించి మనం డౌన్ అనేది మనం ఇలా మనం తీసుకోవాలండి. చూడండి ఈ నేను చూపించిన విధంగా కనుక మీరు కటింగ్ చేసి ఒకసారి చూడండి, పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. చాలా చాలా ఈజీగా మీకు కటింగ్ ఈజీగా అర్థమయ్యేలా నేను చూపిస్తానండి. ఇలా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా ఇలా కట్ చేసినట్టయితే షార్ట్ హ్యాండ్స్కి పై బుట్ట అనేది ఏ విధంగా కటింగ్ చేయాలనేది మీకు చాలా ఈజీ ప్రాసెస్లో కటింగ్ చాలా ఈజీగా కటింగ్ అయితే చేసుకోవచ్చండి. మనం ప్రతి ఒక్కటి కూడా మనం చిన్న చిన్న టక్స్ అనేది పెట్టుకోవాల్సి ఉంటుందండి. సో ఫ్రెండ్, పైన సెంటర్ భాగంలో టక్స్ పెట్టుకోవాలా. తర్వాత ఫ్రెండ్ మనం ముందు భాగానికి మనం చంకలోతు తీసుకోవాలి. ఆ చంకలోతు కూడా మనం ఇప్పుడే మనం ముందుగానే తీసుకోవాలండి. చూడండి ఫ్రెండ్, మనం 1.5 ఇంచుల కాడ మనం పెట్టుకున్నాం కదా, 1 ఇంచు కాడ నుంచి ఇలా మనం చంకలోతు అనేది మనం ఆర్మోల్ డౌన్ తీసుకోవాలండి. ఇలాగా చేతులకి ఇలా కట్ చేసుకోవాలా. చేసుకున్న తర్వాత ముందు భాగంలో కింద చంక కింద ఇలా చిన్న టక్స్ పెట్టుకోవాలండి. పెట్టుకున్నప్పుడు మనకి ముందు బ్యాక్ మనం ముందుది వెనకది అనేది మనకు అర్థం కావాలంటే ఇక చిన్న టక్స్ అనేది మనం పెట్టుకున్నట్టయితే ఇది ముందుకి అనేది మనకి పర్ఫెక్ట్గా అర్థమయ్యేలా మనం కటింగ్ అనేది మనం చేసుకోవాలండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఒకసారి ఇలా మనం చెక్ చేసుకోవాలండి. చెక్ చేసుకొని ఇప్పుడు మనం బుట్ట అనేది పెట్టుకోవాలి కాబట్టి చూడండి ఫ్రెండ్, 2 ఇంచుల పావు కానించి ఇలా మనం ఇక్కడ నుంచి మనం బుట్ట అనేది మనం పెట్టుకోవాలండి. చూడండి ఫ్రెండ్, ఇది మనం ఇక్కడ నుంచి మనం బుట్ట పెడతాం కాబట్టి ఇలా చిన్న టక్స్ పెట్టుకోవాలండి. మనకి ఈ విధంగా ఇక్కడ నుంచి మనం పెట్టుకున్నాం కదా, ఇలా మనం బుట్ట అనేది ఇక్కడ నుంచి ఈజీగా మీకు అర్థమయ్యేలా మీకు కటింగ్ అయితే చేసుకోగలుగుతారండి. చూసినట్టయితే ఈ విధంగా మనకి వచ్చేస్తుంది. చూడండి ఫ్రెండ్, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. ఈ విధంగా మనం బుట్ట పెట్టుకునేటప్పుడు ఇలా మనం చిన్న చిన్న టక్స్ అనేది మనం గుర్తులను పెట్టుకున్నట్టయితే ఈజీగా మీకు అర్థమవుతుందండి.